అహల్య బుజ్జితో నీకు నేను మంచి డ్రెస్ కుడతాను, నువ్వు వెళ్ళి చక్కగా పడుకో అని అనగానే అహల్య మెడ చుట్టూ చేతులు వేసి thank you అత్త, నువ్వు తప్ప నా గురించి ఎవరు ఆలోచించరత్తా అని అంటూ ఉంటాడు బుజ్జి. నువ్వు వెళ్ళి మంచిగా రెస్ట్ తీసుకో అని అహల్య అనగానే బుజ్జి వెళ్ళిపోతాడు. సుభద్ర అహల్యతో thank you అమ్మ అహల్య, నీ వల్లే వాడు ఏడుపు ఆపేశాడు, దానికి కారణం నువ్వేనమ్మా అని సుభద్ర పొగిడేస్తూ ఉండగా వాడికి మంచి డ్రెస్ కుట్టి పెట్టమ్మా అంటుంటాడు అర్జున్. అలాగేనండి అని అంటూ రాజు సాయంతో కుట్టు మిషన్ని తన రూమ్లో పెట్టించుకుంటుంది అహల్య. ఆ తర్వాత డ్రెస్ మెటీరియల్ కూడా తీసుకొచ్చుకుంటుంది. అహల్య కొలతల ప్రకారం డ్రెస్ కట్ చేస్తూ ఉండగా నేను హెల్ప్ చేస్తానండి అని అంటూ గౌతమ్ హెల్ప్ చేస్తూ ఉంటాడు. ఆ తర్వాత స్టిచ్చింగ్ చేస్తూ ఉంటుంది అహల్య. ఇక అహల్యకి చెమటలు పడుతుండగా ఏసీని పెంచాలని చూస్తాడు గౌతమ్. కానీ అది వర్కౌట్ అవ్వకపోవడంతో బయటికి వెళ్ళి ఒక టేబుల్ ఫ్యాన్ని తీసుకొచ్చి అహల్యకు చెమట పట్టకుండా అహల్య వైపు తిప్పుతాడు గౌతమ్. అప్పుడు అహల్య కట్ చేసిన క్లాత్ పీసెస్ అన్ని ఎగిరిపోవడంతో సారీ అండి అని గౌతమ్ చెప్తూ చిన్నగా అక్కడున్న క్లాత్తో గౌతమ్ అహల్యకి చెమట పట్టకుండా విసురుతూ ఉంటాడు. అది చూసి అహల్య మురిసిపోతూ ఉంటుంది. డ్రెస్ కుట్టడం అయిపోయాక ఇద్దరు పడుకుంటారు. ఇక తెల్లవారగానే గౌతమ్ హడావిడి చేస్తూ ఉంటాడు. పదండి పదండి తొందరగా కాంపిటీషన్కి రెడీ అవ్వాలి కదా, తొందరగా వెళ్ళాలి కదా అని గౌతమ్ అంటుండగా అందరూ కలిసి కాంపిటీషన్కి బయలుదేరుతారు. అర్జున్ ప్రసాద్ ఇంటిపైన నిఘా వేసిన బుల్లబ్బాయ్ రౌడీలు బుల్లబ్బాయ్ దగ్గరికి వెళ్ళి విషయమంతా చెప్పేస్తారు. ఈరోజు స్కూల్లో ఫంక్షన్ ఉందని అందరూ కలిసి ఆ ఫంక్షన్కి వెళ్తున్నారని చెప్పేస్తాడు రౌడీలు. దాంతో మనము వెళ్దాంరా, ఈరోజు ప్లాన్ మిస్ అవ్వకూడదు అని బుల్లబ్బాయ్ అంటూ ఉంటాడు. ఇంకా మారు వేషంలో స్కూల్ దగ్గరికి వెళ్తూ ఉంటాడు బుల్లబ్బాయ్. ఇక ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్కి పేరెంట్స్ ఒక్కొక్కరిగా వస్తారు. అర్జున్ ఫ్యామిలీ మొత్తం కూడా వెళ్తుంది. ఇక లోపలికి వెళ్ళగానే స్టేజ్ దగ్గర పేరెంట్స్ కూర్చోవడం చూసిన అనామిక, మీరు కూర్చోండి నాన్న, నేను వెళ్ళి బుజ్జిని రెడీ చేసి తీసుకొస్తా అని అంటూ ఉండగా అనామిక చైని విసిరికొట్టి నువ్వొద్దు, నాకు అత్త రెడీ చేయాలి అని అంటూ ఉంటాడు బుజ్జి. అప్పుడు కార్తిక్ ఒక్కరోజు కృష్ణాష్టమి రోజు రెడీ చేసిందని ఎప్పటికీ తనే రెడీ చేయాలా అని అంటూ ఉండగా రాత్రంతా నా కోసం అత్త కష్టపడి డ్రెస్ కుట్టింది, నాకు అత్తే రెడీ చేయాలి అని అంటూ ఉండగా ఒక డ్రెస్ కుట్టినంత మాత్రాన నా వాల్యూ తగ్గుతుందా, నిన్ను తొమ్మిది నెలలు కలిసి మోసి కన్నాన్రా, నాకు ఆ మాత్రం వాల్యూ ఇవ్వవా అని అనామిక అంటూ ఉంటుంది. అప్పుడు బుజ్జి నాకు అదంతా తెలీదు, నన్ను అత్తే రెడీ చేయాలి అని అంటూ ఉంటాడు బుజ్జి. అమ్మ చెప్పింది విను అని భానుమతి అంటూ ఉండగా, లేదు నన్ను అత్తే రెడీ చేయాలి అని మారం చేస్తూ ఉంటాడు బుజ్జి. దాంతో అనామిక కొట్టబోతుండగా సుభద్ర ఆపి, చిన్నోడు వెళ్ళనివ్వు, తనకిష్టమైనట్టు రెడీ అవనివ్వు అని అంటూ ఉండగా అర్జున్ కూడా సపోర్ట్ చేస్తూ వెళ్ళమ్మా అహల్య, బుజ్జిని రెడీ చేసి తీసుకురా అని వాళ్ళిద్దరిని పంపించేస్తారు. ఏం మాయలాడి ముందు నా మనవన్ని ఆ తర్వాత ముని మనవన్ని కూడా వల్లో వేసుకుంది అని భానుమతి అంటుండగా, ఇంత చిన్న విషయానికి ఎందుకు అలా మాట్లాడతావమ్మా, తనేం చేయలేదు అని అర్జున్ సపోర్ట్ చేస్తూ ఉంటాడు. ఇక భానుమతి అతిథి పక్క పక్కన కూర్చుంటారు. దాన్ని ఇంటికి పంపించేయాలి అనుకుంటే అది ఇంకా పాతుకుపోతుందేంటి అని భానుమతి అతిథితో అంటూ ఉండగా, ఈరోజు దానికి ఆ ఛాన్స్ లేదు అమ్మమ్మ, దానికి అవమానం తప్పదు అని అతిథి అంటూ ఉంటుంది. ఇక బుజ్జికి మేకప్ వేసిన తర్వాత మీసం పెట్టబోతూ ఉండగా, అత్త డ్రెస్ వేసుకున్నాక మీసం పెట్టుకుంటాను అని బుజ్జి అనడంతో కవర్ నుండి డ్రెస్ బయటికి తీస్తుంది అహల్య. కానీ ఆ డ్రెస్ నిండా హోల్సే ఉంటాయి. అదే టైంలో బుల్లబ్బాయి కూడా మారువేషంలో స్కూల్లోకి ఎంటర్ అవుతూ ఉంటాడు. ఆ డ్రెస్ చూసిన బుజ్జి, ఏంటత్తా డ్రెస్ నిండా హోల్సే ఉన్నాయి, ఎలక కొట్టిందా అని అడుగుతూ ఉండగా విండో బయటున్న అతిథి ఇదంతా గమనించి జరిగిందంతా గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. అహల్య స్నానానికి వెళ్ళినప్పుడు ఈరోజు నీకు అవమానం జరగాల్సిందే అని తను కుట్టిన డ్రెస్ అంతా చింపేస్తుంది, కత్తెరతో కట్ చేసేస్తుంది అతిథి. ఇక అహల్య ఆ డ్రెస్ పట్టుకొని ఇది ఎలకలు కుట్టినట్టుగా లేదు, ఎవరో కావాలనే చేసినట్టుగా ఉంది అని అంటూ ఉంటుంది అహల్య. బయటి నుండి ఇదంతా గమనిస్తున్న అతిథి, సారీరా బుజ్జి, నీకోసం కాదు, ఈరోజు నువ్వు గెలిస్తే అది అహల్య గెలిపోతుంది, నీ గెలుపవదు, వచ్చేసారి నిన్ను గెలిపించే బాధ్యత నాది బుజ్జి, సారీ అని సారీ చెప్తూ ఉంటుంది అతిథి. ఇప్పుడు ఈ అరగంటలో అహల్య ఏం చేసి బుజ్జిని ఫస్ట్ ప్లేస్లో నిలబెడుతుందో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.